సో మనం అసలు ఎవడు ఏంది అనేది కూడా తెలియదు, అట్లుంటది.
అంటే సార్ పార్కింగ్ ఒక ప్లేస్ లో లేదు.
టెండర్
వాళ్ళు పెట్టేసి మూడింటి మనకి కూడా బండి పెట్టేస్తాం. సో ఏ విధంగా అవుతుంటే ఎన్ని ఎంట్రన్స్ ఉంటే అన్ని కంపల్సరీగా వెహికల్
కన్స్ట్రక్షన్, మేఘా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వీడు ఎప్పుడంటే అప్పుడు పోతా రోడ్లన్నీ పాడయ్యాయి అంటే వాడే హెవీ హెవీ డ్యూటీ వెహికల్స్.
మీరు పక్కన పెట్టి అట్లా పోయేసాం సార్. నువ్వు మీరు పక్కన పెట్టే కాబట్టి అప్పుడప్పుడు జరుగుతున్నాయి, ఎడబాదడప దొంగతనాలు జరుగుతున్నాయి. అవి దొంగతనం జరిగిన కూడా మనకి ఇప్పుడు ముగ్గురు మూడు మోటార్ సైకిల్ మూడో నాలుగు ఈ నెల ఈ సంవత్సరం ఏంటది నాలుగు మోటార్ సైకిల్ పోతే మూడు మోటార్ సైకిల్ ఆల్రెడీ రికవర్ అయిపోయినాయి. ఇంకొక మోటార్ సైకిల్ రికవర్ కావాలి. కాబట్టి మనం ఈ నాలుగు జరిగినా ఇప్పటి వరకు ఆ నాలుగు దొంగతనం కూడా మనం జరుపుకోకుండా మీరు జాగ్రత్త ఉంటే ఇక ముందు అలాంటి జరుపుకోకుండా ఉంటాయి. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త పెట్టండి. ఒకవేళ ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏమి జరుగుతుందని చెప్పి మీరు కొద్దిగా చూస్తుండాలి.
సార్ ఆదివారం ఒకరి బండి ఒకరు వేసుకెళ్ళిపోయారు సార్ ఎంసీహెచ్లో.
అవునవునవును,
సార్కి అప్పచెప్పాను సార్ తీసుకొచ్చి.
ఓకే ఓకే, మంచిది.
ఒక బండి తాళం ఒక బండికి వచ్చేస్తుంది సార్. అటువంటి ఇబ్బంది అయిపోయి
గ్లామర్ బండ్లు తాళాలు
అవును, బై ఫర్
మళ్ళీ
వచ్చేస్తాయి.
మిస్టేక్ అది చాలా జరిగినాయండి. ఏమి ప్రస్తుతానికి అబ్బాయి దొంగతనం జరిగింది అంటారు, మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు ఏదో తీసుకొచ్చి వాపస్ తీసుకుంటున్నారు. అలాంటివి జరిగినాయి. ఓకే, మంచిది. ఓకే మేడం, అంటే అది అనుకో చెప్తున్నాను, మీరు చేయటం లేదని కాదు, ఇంకా చేయాలి. ఏం అర్థమైందా? ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటాయా మీకు? ఇబ్బందులు ఏమైనా ఉంటే
అని చెప్పి తీసుకొచ్చి మేము సార్ వాళ్ళకి అప్పచెప్పాను సార్.
మనకు కొద్ది గత కొద్ది రోజులుగా ఈ మనకు ఏలూరు ప్రభుత్వ హాస్పిటల్లోనూ కొద్దిగా దొంగతనాలు జరుగుతున్నాయి అనే ఉద్దే కొన్ని వార్తలు రావడం జరిగింది. దాని మేరకు మా ఎస్పీ గారు స్పందించేసి విజిట్ చేసేసి దీనిలోనే కొద్దిగా విజిట్ చేసి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ఒకసారి కనుక్కోమని చెప్పడం జరిగింది. దాని మేరకు ఈరోజు ఈ హాస్పిటల్ను సందర్శించడం జరిగింది. ఆర్ఎంతో ఆర్ఎం గారితో పాటు మా టూ టౌన్ సి ప్రభాకర్, మా ఎస్ఐతో పాటు. ఇక్కడ మామూలు సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. దగ్గర దగ్గర యాభై తొమ్మిది మంది వరకు ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది, జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దొంగతనాలు జరుపుకోకుండా అని. అలాగే సీసీ కెమెరాలు కూడా కొన్ని పనిచేయటం లేదు. ఇప్పుడు ఆ ఆసుపత్రి వర్గాల వరకు, అధికార వర్గాల వరకు కూడా వాళ్ళ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు కూడా తొందరలోనే కెమెరాలు ఇన్స్టాల్ చేస్తామని చెప్తున్నారు. కొన్ని పనిచేయటం లేదు, అవి కూడా రిపేర్ చేస్తున్నారు. మిగతావి పనిచేస్తున్నాయి. అయినప్పటికీ చాలా కెమెరాలు మనకు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ప్రతిరోజు ఇక్కడ ఈ హాస్పిటల్ను సందర్శిస్తుంటారు. అది సిబ్బంది కావచ్చు, ఇక్కడ పేషెంట్స్ కావచ్చు, వాళ్ళకు సంబంధించిన అటెండర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా చాలా మంది వస్తుంటారు కాబట్టి ఈ విధంగా చాలా బిజీగా ఉంటుంది ఈ హాస్పిటల్. అయినప్పటికీ ఇక ముందు ఆల్రెడీ ఇంతకుముందు బాగానే చేస్తున్నారు ఉద్యోగాలు. ఇప్పుడు దొంగతనాలు కూడా సంబంధించేసి ఈ సంవత్సరం ఇంతవరకు నాలుగు మోటార్ సైకిల్ దొంగతనం జరిగింది. అయితే అందులో ముగ్గురు మూడు మోటార్ సైకిల్ ఆల్రెడీ మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి జైలు కూడా పంపించడం జరిగింది. ఇంకొక మోటార్ సైకిల్ కూడా అది దాన్ని మనం ట్రేస్ చేయాల్సి ఉంది, అది కూడా చేస్తాము. ఇక ముందు కూడా ఇంకా అలాంటి అలాంటి దొంగతనాలు కూడా ఆ మూడు ఇలాంటి నాలుగు చిల్లర మరలు దొంగతనాలు కూడా జరుపుకోకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే ఇక్కడ సెక్యూరిటీ సంబంధించిన వాళ్ళ కోఆపరేషన్ తోటి సహకారంతో జరుపుకోకుండా ప్రయత్నం చేస్తాము.
సార్ టైర్లు పోయినాయి సార్, కార్ టైర్లు రెండు పోయినాయి. దానికి సంబంధించి సెక్యూరిటీ నుండి వాళ్ళకి ఏమన్నా ఇచ్చేది కూడా తెలియదు.
అంటే అర్థం కాలేదు ఇచ్చేదంటే.
కారు పెట్టారు సార్ పార్కింగ్ లో, టూ టైర్స్ పోయినాయి.
ఓకే, దాని గురించి కూడా ఇప్పుడు విచారిస్తామండి. అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏం కంపెన్సేషన్ ఏమైనా అది అంటున్నారా మీరు?
అవును సార్, సెక్యూరిటీ నుండి మరి వాళ్ళకి బాధ్యతలకి
అంటే ఒకటి చెప్పేదండి, ఇప్పుడు ఒకటి ఇది పార్కుడు కాదు, ఇది ఫీజు, ఇది ఫ్రీ పార్కింగ్. ఇది ఏమే మనం కూడా మన జాగ్రత్తలు మనం చూసుకోవాలి. అంటే కొన్ని ఇలాంటి సంఘటనలు జరగకుండా మన జాగ్రత్తలు కూడా మనం ఉండాలి. ఎక్కడో వాడు పార్క్ చేసేసి ఈ విధంగా మనము ఉండకూడదు. మొత్తం అంతా ఇప్పుడు ఎందుకంటే టూ వీక్స్ పెట్ట పార్క్ చేయడం జరిగింది. అంటే అది అది కాదు కదా, ఇదే పార్కింగ్ ప్లేస్ కాదు కదా, లేకుంటే పెయిడ్ పార్కింగ్ కాదు కదా. ఒక్కొక్కరు రెండు వారాలు అలా పెట్టిపోతే ఎవరు బాధ్యత? మనకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మన పర్సనల్ బిల్డింగ్స్, మనకు వ్యక్తిగతమైన వస్తువుల్ని మనం జాగ్రత్త పరచుకోవాలి ఫస్ట్ మొట్టమొదట. అవి పోగొట్టుకోకుండా, దొంగతనం జరుపుకోకుండా అన్ని జాగ్రత్తలు మనముగా వ్యక్తిగతంగా చేయాలి. తర్వాత ఒకవేళ మన అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా దొంగతనం జరుగుతుంటాయి కొన్ని. అలాంటప్పుడు అలాంటప్పుడు కూడా అప్పుడు పోలీసులు చూస్తారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు కూడా చేసే కేసులు ఛేదించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే పోలీసులు కూడా మానవ మాత్రలే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డిటెక్షన్ అనేది ఉండదు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కేసులు మేము సాల్వ్ చేయడానికి అవకాశం ఉండదు. సో కాబట్టి
అంటే అది వారం రోజులు కూడా ఉన్నంతసేపు మరి వీళ్ళు సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? ఒకటి రెండు రోజులు చూసి తర్వాత ఏదో కంప్లైంట్ ఇవ్వాలి.
ఇప్పుడు ఒకటి అది కూడా మీరు చెప్పేది నిజమే. ఎందుకంటే అన్క్లెయిమ్డ్గా అబాండెంట్గా అక్కడ వారాల తరబడి ఎందుకు వస్తున్నారు అలాంటి వాళ్ళు, అది కూడా వాళ్ళ దృష్టికి, మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తాము. అలాంటిది ఏమన్నా నిర్లక్ష్యం ఉంటే విధుల్లో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోమని చెప్పి కూడా మేము వాళ్ళని కోరుతాము, హాస్పిటల్ సిబ్బందిని, అధికార సిబ్బందిని, లేకపోతే వాళ్ళ మేనేజ్మెంట్ను. మీరు చెప్పేది నిజమే. ఒకవేళ కారు కాబట్టి ఏదో వారం రెండు వారాలు పెట్టిపోయారు, అదే వేరే రకంగా మనకు ఉండవచ్చు కదా, అలాంటి సమస్యలు కూడా ఉంటాయి మనకు. అలాంటిది ఏమైనా ఉంటే కన్నా వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాంటివి ఏమన్నా అంటే రోజుల తరబడి అలాగే పార్కింగ్లో ఉంటే ఎవరు క్లెయిమ్ చేయకుండా అలాంటివి ఉంటే అలాంటి ఇమీడియట్గా పోలీసులు దృష్టికి తీసుకుని వచ్చేస్తే దానిపైన మేము సత్వర చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఎలాంటి దొంగతనాలు కానీ లేకపోతే వేరే ఇతరత్ర అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. మీరు చేసిన సూచన చాలా మంచిది, విలువైంది. దాన్ని తప్పకుండా మేము దాన్ని స్వీకరిస్తాం.